టైం వచ్చేసి సాయంత్రం 6:40 అయితే అవుతా ఉంది. ఇప్పటి వరకు అయితే మన బండికి వచ్చిన అప్డేట్ వచ్చేసి ఈరోజు నైట్కి దుకాణం దగ్గరికి తీసుకుపోతామని అయితే చెప్పారన్నమాట వాళ్ళు. సో ఎలా ఉంటుందో అయితే చూడాలి. ఒకసారి పైకి ఎక్కి చూద్దాం నీళ్ళు ఏమన్నా ఆగినాయో. నీళ్ళు అయితే నిన్న నైట్ వర్షానికి లైట్గా ఆగినాయి. కాకపోతే ఈ కాయ తడిసినా ఏం కాదు కాబట్టి డైరెక్ట్ మనం పట్టా మార్చేసుకునేటప్పుడు కింద కూడా వస్తే సరిపోయిద్ది. ఎందుకంటే కొబ్బరికాయ కదా, రంధ్రాలు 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 ఉండి ఎక్కడ నీళ్ళు అక్కడనే ఆగుతున్నాయి. అయిపోయింది పో, నా షూస్కు మొత్తం నీళ్ళు పోయినాయి. ఇక గబ్బు వాసన లేవాలి ఇక.
Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ హరీష్. మొత్తానికి పార్కింగ్లో మాది నాలుగో రోజు అయితే అవుతా ఉంది. ఈ రోజు నైట్ పిలుస్తా అంటే షాపు అతని నెంబరు మాకు నిన్న నైట్ 10ంటికి అయితే ఇచ్చిండు. 10ంటికి షాప్ అతన్ని ఫోన్ చేస్తే ఈ రోజు నైట్ అమాలి దొరకడం కష్టం, ఈ నైట్ టైంలో 10 టైం అవుతుంది, రేపు అమాలి మాట్లాడతాను, రేపు నైట్ అన్లోడ్ చేసుకుంటాను నేను అని అయితే చెప్పాడు అనమాట. సో వెయిట్ చేస్తా ఉన్నాం, అంటే ఎట్లాగో నైట్ కదా. సో ఈ రోజు మనకు స్పెషల్ వచ్చేసి దొండకాయ ఫ్రై, దొండకాయ అయితే వండుకుంటా ఉన్నాము. ఈరోజు ఏం చేద్దాం, మొన్న తీసుకున్న లైట్లు నార్మల్గా మనకు టైర్స్ లోపల సైడ్ కనిపించే విధంగా ఉంటాయి కదా, సో ఆ విధంగా ఫిట్ చేసుకుందాం అని అయితే అనుకుంటున్నాం. ఈరోజు అయితే అది ఆ పని అయితే చేస్తాం. వంట వండుకున్నాక వంట వండుకొని ఇంత తినేసి చేస్తాం. టైం వచ్చేసి 10 అయితే అవుతా ఉంది. ఈ వంట మొత్తం చూపించాలన్నా సేమ్ పోపులేసుడు, సేమ్ మనం మొన్న బెండకాయ ఫ్రై అయితే చేసినాం, సేమ్ అదే విధంగా ఉంటుంది. ఈరోజు వర్క్ ఏం లైట్లు ఎట్లా పెడతాం ఏం కథ అనేది అయితే చూపిస్తా మీకు నా తర్వాత నెక్స్ట్ వచ్చే వీడియోలో. ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ట్రక్ రిలేటెడ్ కంటెంట్ అయితే మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే వస్తూ ఉంటుంది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఆయిల్ అయితే పోసేసాం, ఇక పచ్చిమిర్చి ఆనియన్స్ ఇవన్నీ వేసేసి కర్రీ అయితే చేసేసుకుందాం. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది, దొండకాయ ఫ్రై. సో ఇప్పుడే అతనితోటి అయితే మాట్లాడాము ఆఫీస్ వాళ్ళతోటి. మాకు మరి 5 రోజులు అవుతుంది వచ్చి, మాకు వెయిటింగ్ ఛార్జ్ కావాలి అది ఇది అని చెప్పేసి అయితే మాట్లాడాము. మాట్లాడితే మీరు అన్లోడ్కి అయితే వెళ్ళండి, అన్లోడ్కి వెళ్ళాక మేము మాట్లాడతాం, వెయిటింగ్ ఇప్పిస్తామని అయితే అన్నారు. మరి ఏమి ఇప్పిస్తారో ఎంత ఇప్పిస్తారో అయితే తెలియదు. ఎందుకంటే ఇక్కడికి వచ్చి 4 రోజుల కాంచి పండుకొని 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 లోడ్ బండి మన దగ్గరనైతే ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. వాళ్ళు అన్లోడ్ చేసుకోవడానికి వాళ్ళకి ఇబ్బంది కాబట్టి మనకు తప్పకుండా వెయిటింగ్ ఛార్జ్ అయితే వాళ్ళు పే చేయాల్సి వస్తుంది అనమాట. సో అందుకోసం అయితే మాట్లాడాను, మాట్లాడి వెయిటింగ్ ఛార్జ్ కావాలని చెప్పేసి అయితే అన్నాను అనమాట. ఎంత ఇస్తారు ఏంటి అనేది నైట్ అన్లోడ్ అయ్యాక చెప్తాను. అండ్ చూసారు కదా మన దొండకాయ ఫ్రై ఎలా అయిందో. గిన్నె ఖరాబ్ అయింది మన ఈ గంట పెట్టి కొట్టే కొట్టుడుకు. అంటే నేను ఇళ్ళకు ఒకటి తీసుకున్నా, అది మనకు చెక్కది వస్తాయి కదా, అది తీసుకున్నా కానీ ఇంట్లో వాళ్ళు బండ్లే అంటే ఈ సామాన్లలో వేసుడు మర్చిపోయారు, ఇది ఒకటే వేసారు. ఇక దీంతో అప్పటి నుండి నడిపిస్తానా కాబట్టి గిన్నె పని అయిపోయింది. ఇక ఫ్రై కుదరవు అన్నమాట ఇలా. కాకపోతే అడుగంటకుంటనైతే ఉంటుంది, ఫ్రైలే కొంచెం దగ్గర రావట్లే మరి, లేకపోతే మన వంట ప్రాబ్లం కావచ్చు, మరి ఫ్రై అవుతుంది కావచ్చు, కానీ మన వంట ఇబ్బంది అవుతుంది కావచ్చు. ఇక తిందాం. ఇక తినేసి ఎండ చూడండి ఎట్లా కొడుతుందో. నైట్ వాన సంపుడు చంపింది, ఇప్పుడు ఎండ చంపుడు చంపుతుంది. అటు చూడండి మళ్ళీ చెరువు మళ్ళీ అయింది. నైట్ మొత్తం వర్షం వస్తుంది, 12 దాటినాక వర్షం స్టార్ట్ అవుతుంది. డే టైంలో వచ్చేసేమో ఎండ చంపుడు చంపుతుంది. కాకపోతే ఇక్కడ లోడింగ్ పొజిషన్ అయితే మంచిగానే ఉంది. వచ్చిన మనలో వచ్చినట్టే లోడింగ్ అయితే వెళ్ళిపోతా ఉన్నాయి. నాకు తెలిసి రోజుకు ఒక 5 నుండి 6 బండ్ల వరకు అయితే లోడ్ వెళ్ళిపోతా ఉంది. డైరెక్ట్ కాకినాడ, వైజాగ్, రాజమండ్రి ఈ ఏరియాలకు అయితే లోడ్ వెళ్తా ఉంది. కొంచెం బెటర్గానే ఉంది అనమాట లోడింగ్ పొజిషన్ అయితే ఇక్కడ. చూద్దాం మనం అన్లోడ్ అయ్యాక మన ఎక్కడికి లోడ్ ఎక్కడికి దొరుకుతుంది ఏం కథ అనేది అయితే చూసుకుందాం. లోడింగ్ పొజిషన్ అయితే ఇక్కడ ఓకే బెటర్గానే ఉందన్నమాట. మొన్న ఒక బండి అయితే వెళ్ళింది కాకినాడకి. ఆ కాకినాడకి వచ్చేసి 2700 అయితే రాశారన్నమాట. ఏది మైదా పిండి. కొంచెం ఓకే బెటర్. అన్లోడ్ అయినాక మనకి ఎంత వస్తుంది ఏం కదా ఎక్కడికి లోడ్ పెడతాం ఏందనేది అయితే చెప్తాను.
ఇప్పుడే ఒక చిన్న అప్డేట్ అయితే వచ్చింది. ఈరోజు నైట్ అయితే మన బండి ఖాళీ చేస్తామని అయితే పిలిచారనమాట. పార్టీకి ఫోన్ చేసాము. ఫోన్ చేస్తే ఆఫ్టర్ 9 అయితే రమ్మన్నారు. 9 అంటే మనకి ఇక్కడ నో ఎంట్రీ అయితే ఉంటుంది. అండ్ ఈ సిటీలో మనకు సిటీ లోపల నుండి అయితే వెళ్ళాలి. రెండు దారులు అయితే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ ఒక గైడ్ని అయితే మాట్లాడుకున్నాం. 400 అయితే తీసుకుంటా అని అయితే చెప్పాడు. యాక్చువల్గా 500 అన్నాడు. కాకపోతే ఇక్కడ మన బండ్లు అయితే ఉన్నాయి కదా, మన బండ్ల వాళ్ళని అడిగితే 400, అంతకంటే ఎక్కువ ఎక్కువ అంటే 400 అని చెప్పేసి అయితే మాట్లాడినాం అనమాట. నైట్ 9 తర్వాత మనం అన్లోడింగ్ అయితే వెళ్ళిపోదాం. సిటీ లోపల నుండి వెళ్దామని అయితే చెప్పిండు. ఈ సిటీ ఎట్లుంది ఏం కదా అనేది అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ మొత్తానికి 3 రోజుల నిద్ర తర్వాత మనకి ఇవాళ మేల్కొచ్చినట్టు అయితే అయిందనమాట అన్లోడ్ చేస్తా అనేసరికి. అండ్ లైట్స్ అయితే ఫిట్ చేద్దామని అయితే అనుకున్నానులే, కానీ పొద్దున అన్నం వండుకున్నాక అన్నం కూర వండుకొని తినేసి పడుకున్నాం కాసేపు అట్లా. నిద్ర లేచేసరికి సేమ్ సించాన్ డైలాగ్ ఉంటుంది కదా, ఏంటి వర్షం ఒకటే కురుస్తూ ఉంది అని ఉంటుంది కదా, ఆ విధంగా నాన్ స్టాప్ ఒక 3 గంటల వర్షం అయితే బాధింది 6 వరకు. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 7 అయితే అవుతా ఉంది. 7 ఇంకో 2 అవర్స్లో మనం అన్లోడ్కి అయితే బయలుదేరిపోదాం. ఇప్పుడే అట్లా వెళ్ళి టీ అయితే తాగేసి వచ్చి ఇక కాసేపు అయితే ఇక అన్నం తిని రెడీగానైతే ఉందాం. మనం రెడీగా ఉంటే మనం అన్లోడింగ్కి అయితే వెళ్ళిపోవచ్చు. సిటీ ఎలా ఉందో చూద్దాం ఈరోజు. అండ్ అంతేకాకుండా నైట్ అన్లోడ్ చేసేసుకొని పొద్దున మళ్ళీ ఇదే ఆఫీస్కి అయితే రావాలి. ఇక్కడ నుండే మనకు లోడింగ్స్ అయితే పెడతారన్నమాట. సో ఎటు వీలైతే అటు లోడింగ్ పెట్టేసుకొని మనం అయితే చూద్దాం ఇక్కడ నుండి కిరాయిలు ఎట్లున్నాయి ఏం కథ అనేది కూడా రేపటి వీడియోలో అయితే చెప్తాను తప్పకుండా. అండ్ అన్లోడింగ్ లొకేషన్ ఎట్లా ఉంటుంది ఏం కథ ఎన్ని ఇబ్బందులు పడాలి అనేది ఈ వీడియో పూర్తిగా చూస్తే మీకే అర్థమవుతుంది.
है, नहीं तो यहाँ का जो स्थिति था, मैं यहाँ का हूँ, बिहार अच्छा लगता है, मेरा बिहार अच्छा है, सब कुछ अच्छा है, लेकिन यहाँ का जो कंडीशन था, मतलब क्या मैं बताऊं, सड़क के मामले में, बिजली के मामले में, ये जो लालू का जब सरकार था ना, इसको बर्बाद करके छोड़ दिया था लालू।
లాలు
Welcome.
बर्बाद करके छोड़। हाँ, जननी जन्मभूमिश्च सब प्रिय ही आज, यानी कि जन्मभूमि जो है सबसे प्रिय होता है।
हाँ,
तो वो तो होगा, वो तो आपके जगह जो मैं रहता, मैं मुझसे पूछते सबसे बेटर स्टेट तो मेरा बिहार।
బీహార్.
<laughs> वो मैं बोलता, वो तो वो अच्छा लगता है, लेकिन एक कंपटीशन होता है, तो कंपटीशन में हाँ थोड़ा सा देखना होता है जो भाई।
पूरा कंप्लीट है।
ఇక్కడ నైట్ 9 అయితే ఇక లోకల్ బస్సుల హవా అయితే నడుస్తూ ఉంటుంది. మొత్తం ఇక్కడ నుండి ఢిల్లీకి అండ్ పెద్ద పెద్ద సిటీలకు అయితే బస్సులు అయితే వెళ్తూ ఉంటాయి. ఇది వచ్చేసి మనకు బస్ స్టాండ్ అనమాట. మొత్తం బయట సిటీలకు వెళ్తే ఇక్కడ లోకల్ ట్రాన్స్పోర్ట్ మాత్రం మొత్తం ఆటోల మీదనే ఆధారపడాలి. లోకల్గా బస్సులు అయితే కొంచెం తక్కువగా ఉంటాయి అన్నమాట. అసలైతే కనిపించలేదు, ఓన్లీ మెయిన్ మెయిన్ సిటీస్కే ఉంటాయి అన్నమాట. ఢిల్లీ, లక్నో, పాట్నా, అంటే పాట్నా
रांग साइड में आता ना।
<laughs> अरे यहाँ बस वाला का बहुत ज्यादा दादागिरी है।
వచ్చేసి బీహార్ క్యాపిటల్ కదా. సో అలాంటి మెయిన్ మెయిన్ సిటీస్కే అయితే ఇక్కడ నుండి మనకు బస్ సర్వీస్ అయితే అవైలబుల్గా ఉంటుంది.
हाँ, तो साला
సో ఇక్కడ చూస్తున్నారు కదా, మీరు చూసేది వచ్చేసి బస్ స్టాప్. ఎట్లా పడితే అట్నే ఆపుతారు ఇక్కడ. ఈ బండి చూడండి, మనకు ముందు నుండి వచ్చిండు, లెఫ్ట్ సైడ్కి వచ్చిండు, మొత్తానికి అటే ఆపేసుకున్నాడు. ఇప్పుడు మనమే రాంగ్ రూట్లో పోవాలి. అక్కడ పోలీసులు ఉన్నారు, అసలు ఎవరు ఏం పట్టించుకున్నాడు లేదు, ఏం లేదు. ఎవరు ఈ రాజ్యం వాళ్ళది అయితే నడుస్తూ ఉన్నది అనమాట.
ये रास्ता इसको कहते हैं पुरानी दरभंगा रोड।
अच्छा।
ये सीधा दरभंगा चला जाएगा, दरभंगा से पूर्णिया जाएगा, पूर्णिया से आसनसोल जाएगा, आसनसोल से उस साइड गुवाहाटी चला जाएगा, इस साइड नेपाल घुस जाएगा।
हम्म। हाँ। अच्छा।
हाँ।
సో గైస్, అన్లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే రీచ్ అయినాం. మనం వచ్చేసి ఇక్కడ విశాల్ మెగా మార్ట్ అని అయితే ఉంది, ఇక్కడ ఆపేసుకోమని అయితే చెప్పాడు. ఇక్కడ ఆల్రెడీ ఇంకో బండి ఉంది, మరి ఇక్కడనైనా అన్లోడ్ లేకపోతే మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ వేరే ఎక్కడికైనా తీసుకుపోతాడా అని అయితే తెలీదు. సో చూద్దాం, పార్టీ అయితే వస్తా అని అయితే చెప్పాడు అనమాట. ఆయన వచ్చిన దాకా ఇక్కడ అయితే వెయిట్ చేయాలి మనం. మరి అన్లోడ్ సంగతి ఏంది, ఇవాళ నైట్ నైట్ అయిపోద్దా లేదా అనేది అయితే ఈ వీడియోలో పూర్తిగా వస్తుంది, చూడండి. నైట్ నైట్ అన్లోడ్ చేపిస్తా అని చెప్పేసి మళ్ళీ తీసుకొచ్చి ఊళ్ళో నడి సిటీలో ఒక బంక్లో అయితే బండి అయితే పెట్టించిండు. రేపు పొద్దుగాల 4ంటికి అయితే అన్లోడ్ చేపిస్తా అంటున్నాడు. సో ఇక్కడ మనకు ముందే ఒకటి ఫలూడా బండి అయితే ఉంది. ఇంతకుముందే అన్నం తిన్నానులే కానీ చిరుతిండ్లు మనకు బాగా పోతాయి కదా. సో ఒక 2 ఫలూడాలు తినేసి ఇక పడుకుందాం మనం. కితనా భయ్యా? అలా 4ంటికి అయితే వస్తా అన్నాడు. సో బండిలో కూర్చొని ఆరామ్సే తినుకుంటా ఇంతకుముందు మిగిలిపోయిన సినిమా చూద్దాం పైగా.
दूसरे।
నీ ఏం పని ఉన్నాయి మనం ఖాళీగా ఉన్నప్పుడు సినిమాలు చూడక. ఇదర్ ఇదర్ టైం వచ్చేసి సాయంత్రం 4 అయితే అవుతా ఉంది. ఇప్పుడు వచ్చి మనను అన్లోడ్కి అయితే తీసుకొని అయితే వెళ్తున్నారు. పొద్దున 4ంటికి చేస్తా అన్నారు. 4ంటికి ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ 8ంటికి చేస్తా అని మళ్ళీ ఒకసారి చెప్పారు. మళ్ళీ 8ంటికి ఫోన్ చేస్తే మధ్యాహ్నం 2ంటికి చేస్తా అన్లోడ్ అని అయితే చెప్పాడు. ఈ విధంగా మనను జరుపుకుంటా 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 సాయంత్రం 4 అయితే చేశారన్నమాట. సో సాయంత్రం 4ంటికి ఇప్పుడే మనం అన్లోడింగ్ పాయింట్కి అయితే బయలుదేరుతా ఉన్నాము. ఇక్కడ మొత్తం లోపల ఒక సింగిల్ రోడ్ అయితే ఉంది. నైట్ అయితే వెళ్ళి చూసి వచ్చాము. వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటాడంట అన్లోడు. మాకు ఫస్ట్ వచ్చేసి ఇక్కడే విశాల్ మార్ట్కి ఎదురుగా ఆయన షాప్ అయితే ఉంది, అక్కడ అన్లోడ్ చేసుకుంటా అని అయితే చెప్పాడు. తర్వాత ఇప్పుడు వచ్చేసి వాళ్ళ ఇంటి దగ్గర చేసుకుంటా అని అయితే అన్నాడు. సో ఇక ఈ సిటీలో ఇక వాళ్ళే మేనేజ్ చేసుకున్నారు ఇక్కడ పోలీసులను. మనం అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. మొత్తం ఒక సింగిల్ రోడ్లోనైతే తీసుకొని వెళ్ళాడు. అసలు ఒక దగ్గరనైతే మొత్తం స్తంభాలు అయితే బండికే ఆనేటట్టు అయితే ఉన్నాయన్నమాట. అయినా కూడా ఎట్నో అట్లా నిమ్మలంగా బండి అయితే తీసుకొని అన్లోడ్కి అయితే వెళ్ళిపోతా ఉన్నాము. అండ్ ఇక్కడ చెప్పాను కదా లోకల్ ట్రాన్స్పోర్ట్ ఎక్కువ ఆటోల మీదనే ఆధారపడుతుందని. సో అందుకనే ఇక్కడ ఎక్కువ ఆటోస్ అయితే ఉన్నాయి. మొత్తం ఈ టుక్ టుక్లు, గ్యాస్ బండ్లే ఉన్నాయన్నమాట. ఎలక్ట్రిక్ బండ్లు, గ్యాస్ బండ్లు, డీజిల్ బండ్లు. ఆల్మోస్ట్ ఇక్కడ మొత్తం లోకల్ ట్రాన్స్పోర్ట్ మొత్తం ఆటోలే. ఓన్లీ పెద్ద పెద్ద సిటీలోకి అయితేనే మనకు బస్సు సర్వీసెస్ అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ బస్సులనైతే అసలు వశపడదు, ఆరని మించి అయితే చేయి తీయరు. ఓన్లీ బస్సులనే కాదు, ప్రతి ఒక్క వెహికల్ అసలు నార్మల్గా ఉండదన్నమాట వీళ్ళతోటి. బీహార్లో అసలు ఆరని మించి చెయ్యే తీయరు. ఒకవేళ పుసుక్కున మనం లైట్గా బ్రేక్ టచ్ చేసినట్టు అనిపించినా కదా ఆరని కొడుతూనే ఉంటారు వెనక. సో ఈ రోడ్లోనే మనం అన్లోడ్ పాయింట్కి అయితే వెళ్ళాలి. ఇక్కడ స్ట్రైట్గా ఒక 500 మీటర్లు అయితే వెళ్ళిపోవాలన్నమాట లోపలికి. మొత్తం వర్షాలు వచ్చేసి అంతా నీళ్ళు అయితే నిండిపోయాయి. ఇక మా సైడ్ మిర్రర్లు మొత్తం దగ్గరకు వచ్చుడు, ఈ చెట్లకు రుద్దుకుంటా అంతా ఈ స్తంభాల మధ్యలో ఇరుక్కుంటా ఇరుక్కుంటా పోయినాం. మా అదృష్టం ఏంటంటే మేము లోడ్ వేసుకునేటప్పుడే కొంచెం బస్తాలను నార్మల్గా కొబ్బరికాయ అయితే ఇట్లా బయటకు అయితే వెళ్తుంది కదా బస్తాలు, మేమైతే కరెక్ట్ మన సైడ్ బాడీ ఎంత ఉందో అదే హైట్లోనైతే స్ట్రైట్గా అయితే వేయించుకున్నాం అనమాట. అందుకే మాకు పెద్ద ఇబ్బంది అయితే కాలేదు ఇలాంటి రోడ్లలో వెళ్ళినా కూడా. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే బండి ఓన్లీ బండి పట్టే సందే ఉంది.
మమ్మల్ని అయితే భలే ప్లేస్లకు తీసుకొచ్చిండు అన్లోడ్కి, అసలు దారుణంగా లేదు. బండి మొత్తం ఇటు దించిచ్చిండు. కాకపోతే ల్యాండ్ అయితే మనకు గట్టిగానే ఉన్నది, గట్టిగానే ఉంది కాబట్టి పెద్ద ఇబ్బందిగానే ఉండదు. సేటు చెప్పు,
ఇక్కడ ఎంట్రన్స్ ఉంది కొద్దిగా.
వెనక పోమంటాడు ఇంకొంచెం
గడ్డ ఎక్కువ అంటున్నాడు.
గడ్డ ఎక్కితే మళ్ళా ఇబ్బంది అవుతుంది ఇక. పీజేజానా పీజే ఈ ఎక్కుడు దించుడు ఎక్కుడు దించుడు, ఇంకా దీని మీద తొక్కుడు ఎక్కువ పడుతుంది ఇక. ఒక్కసారి పట్టుకో సప్పునెక్కి అదే కట్టింగ్లా.
బస్ బస్ బస్, అది మళ్ళీ హౌసింగ్ ఇబ్బంది పెడుతుందని. ఇప్పుడు చక్కగా అయింది బండి. నేను నీకెళ్ళి ముచ్చట వేసుకుంటే ఇక్కడ చూడు ఏం పని చేసిందో. ఇయ్యాల నీకున్నది పో. లోపల మొత్తం పానీయమే. నీకున్నది పో 3 రోజులుగా. మళ్ళా గబ్బు వాసన లేవాలి బూట్లు.
అన్లోడింగ్ పాయింట్ దగ్గర లోడ్ ఓనర్ యొక్క ట్రీట్మెంట్ అయితే మామూలుగా లేదు. తమ్ముడు ఎప్పుడు రీల్సేనా? సో చాయ్, బిస్కెట్ మొత్తం అన్నీ ఇంట్లో కూర్చోబెట్టి ఫ్యాన్ కింద మొత్తం జిమ్మేదారి నాదే, ఇక మీరు కూర్చొని నేను అన్లోడ్ చేయించుకుంటాను అయితే అన్నాడు అనమాట. మొత్తానికి మన బండి లోడింగ్కి అయితే మోక్షం అయితే వచ్చింది. పట్టా అయితే ఇప్పేస్తా ఉన్నాం. పట్టా ఇప్పేసుకుంటే ఇక వాళ్ళు అమాలి వాళ్ళకైతే ఫోన్ చేశాడు అనమాట ఓనరు. అటు సైడ్ నిలబడ్డాడు కదా, సో అక్కడ కనిపిస్తున్న ఇల్లు వాళ్ళదే. ఆ పట్టా మొత్తం ఇప్పేసుకొని లోపల తాళ్ళు మొత్తం ఇప్పేసుకుంటే ఇక మనం రెస్ట్ తీసుకుంటే వాళ్ళు అయితే అన్లోడ్ చేసేసుకుంటారు. ధనియాలు బాయ్, జల్దీ జల్దీ కరో బాయ్.
పట్టా మొత్తం అయితే ఇప్పేసినాము. అది బరువు ఉంటుంది కాబట్టి పైకి ఎక్కేసి ఇద్దరం కలిసి మంచిగా చదురుకున్నాం. తాడు కూడా లోపల బస్తాలకు వేసిన తాడు అయితే మొత్తం ఇప్పడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక అన్లోడ్ అవ్వడం ఒకటే బ్యాలెన్స్, ఇంకా అమాలి వాళ్ళు అయితే రాలేదు.
మొత్తానికి మన అన్లోడింగ్ అయితే ఇప్పుడు స్టార్ట్ అయితే అయింది. ఆరామ్సే దేక్కే. ఫస్ట్ బత్తా దిగుతుంది. టైం వచ్చేసి 6:49. 3 గంటలల్లో బండి అన్లోడ్ అయిపోతుంది మొత్తం. ఆద్మీ నీచే. ఈ కాయ ఎట్లాగో తడిసినా ఏం కాదు కాబట్టి మొత్తం బయటనే అయితే అన్లోడ్ అయితే చేసుకుంటా ఉన్నారు. మొత్తం అటు గోడ పక్కకు అయితే చేస్తూ ఉన్నారు అన్లోడింగ్. ఇక వాళ్ళకి అవసరం వచ్చినప్పుడు తీసుకొని షాప్స్కి అయితే వెళ్తూ ఉంటారు. మొత్తం ఈ మూలకి వేసుకుంటారు. మరి పాములు గీములు రావా, మొత్తం వర్షం వస్తుంది ఈడ. సో ఓనర్ వాళ్ళ ఇల్లు వచ్చేసి ఇది, మన లోడు సరుకు తెచ్చిన వాళ్ళ ఇల్లు వచ్చేసి.
574 बोर्डिंग था।
74.
574.
Unload అయితే అయిపోయింది మన బండి. ఇప్పుడే మనను నార్మల్గా ఇందులో ఒక పర్సన్ అయితే ఎక్కించి పంపించాడు అనమాట, మనకు మెయిన్ రోడ్ దగ్గర వదిలిపెట్టి రావడానికి. సో ఇప్పుడు మనం లోపలికి వచ్చింది ఒక టాస్క్ అయితే, ఇక్కడ నుండి బయటికి వెళ్ళేది ఒక టాస్క్. మళ్ళీ ఇక్కడ మొత్తం వెహికల్స్ రోడ్ల మీద పెట్టడం, నైట్ టైం కదా, నైట్ వచ్చేసి 2 గంటల Unload అవుతుంది అని చెప్పేసి అయితే అన్నాడు. అమాలి వాళ్ళు వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. మనం 4:30కు బండి అన్లోడ్ పాయింట్లో పెడితే అమాలి వాళ్ళు వచ్చేసరికి 7:30 అయితే అయింది. 7:30కు స్టార్ట్ చేస్తే ఇప్పుడు ప్రజెంట్ అన్లోడ్ టైం వచ్చేసి నైట్ 1:30 అయితే అయిందనమాట. 1:30 వరకు అన్లోడ్ అయితే చేసుకున్నారు. సరే అన్లోడ్ చేసుకుంటే చేసుకున్నారు, మంచిగానే ఉంది కదా, కిరాయి అయితే వస్తుంది కదా, డబ్బులు తీసుకొని వెళ్ళిపోదామని మేము అనుకుంటే డబ్బులు రేపు ఇస్తానైతే చెప్పాడు. ఇక రేపు అంటే ఆల్రెడీ నేను ఇది తీసి వీడియో తీసి కిరాయి కూడా తీసుకున్నా కాబట్టి చెప్తున్నా, చాలా ఇబ్బంది అయితే పెట్టారు ఆ కిరాయి కోసం అయితే. పొద్దున 10:30కు రమ్మని చెప్పేసి నన్ను తిండి లేకుండా తికానా లేకుండా సాయంత్రం 3, 3:30 వరకు అయితే అక్కడనే వెయిట్ చేయించి సాయంత్రం అయితే ఇచ్చిండు. వెయిటింగ్ ఛార్జ్ లేదు, ఏం లేదు, అసలు అంతా గబ్బు గబ్బు చేసిర్రు అనమాట. అసలు వెయిటింగ్ ఛార్జ్ 6 రోజులు బండి ఆపుకొని వెయిటింగ్ ఛార్జ్ ఇవ్వలేదు. నాకైతే అదే చాలా కోపంగానైతే ఉందన్నమాట. అసలు మా ట్రీట్మెంట్ మంచిగానే చూసుకున్నాడు, చాయ్ పెట్టుడు, అది చేసుడు ఇది చేసుడు, కానీ వెయిటింగ్ ఛార్జ్ నాకు సంబంధం లేదు, దళాలకే సంబంధం, నాకు లోడ్ పంపించిన ఆయన అడుకో, ఆయనను నేను 2 రోజులు లేటుగా పెట్టామన్న లోడు, ఆయన ముందు పంపిస్తే నేనెందుకు బరాయిస్తాను, నీకెవరైతే దళాలు ఉన్నారో మన ఇద్దరి మధ్యలో దళాలు వాళ్ళనే అడుక్కో అని చెప్పేసి అన్నాడు. దళాలకు ఫోన్ చేస్తే నేను మాట్లాడతా మాట్లాడతా అని ఒక 4-5 సార్లు ఫోన్ మాట్లాడాడు. తర్వాత కదా ఆయన కూడా ఫోన్ ఎత్తడం లేదు. ఇక పేరు ఎందుకులే చెప్పడం అని చెప్పేసి అయితే నేనైతే చెప్పట్లేను. మొత్తానికి ఈ ట్రిప్ మొత్తం ఒక బొక్క వ్యవహారం అయిపోయింది. నార్మల్గానైతే ఈ 10 రోజులలో మనకు ఇటు బీహార్కి వచ్చి మళ్ళీ ఆంధ్ర సైడ్ వెళ్ళిపోయి ఇంకో లోడ్ వేసుకొని ఆ ట్రిప్లో అయితే ఉండేవాడిని. కాకపోతే ఇక్కడ ఇన్ని రోజులు ఆపుకున్నారు, ఈ వెయిటింగ్ ఛార్జ్ ఇవ్వకపోయేసరికి నాకైతే కొంచెం బాధగా ఉంది, కొంచెం కోపంగా ఉంది, అంత రకరకాలుగా ఉంది అన్నట్టు లోపల. మనం అయితే వదిలిపెట్టేది అయితే లేదు. వెయిటింగ్ ఛార్జ్ అయితే మాట్లాడుకొని మనకు ఆఫీస్ అయితే ఉంది కదా, ఆఫీస్ వాళ్ళతో అయితే డిస్కస్ అయితే చేస్తూ ఉన్నాను. ఆ ఆఫీస్ వాళ్ళు ఆ దళాలతో అయితే మాట్లాడుతూ ఉన్నారు. ఇక ఎట్లా ఉంటుంది ఏంది అనేది అయితే చూడాలి ఇక. సో మనకు లోడ్ పెట్టిన అన్న ఉన్నాడు కదా, లోకేష్ అన్న కూడా వాళ్ళతోటి గట్టిగానే మాట్లాడుతూ ఉన్నాడు. సో మనకు వెయిటింగ్ వచ్చేంత వరకు అయితే వదిలిపెట్టే పరిస్థితి అయితే లేదన్నమాట.
यानी टोटल पीस कितना आ गया होगा?
20,000.
20,000।
20,000 వచ్చింది.
20,000 पीस आया।
23,000 ఆయా.
23,000.
మన బండిలో మొత్తం ఒక 23,000 కాయలు అయితే వచ్చినాయి అన్నమాట. ఇక్కడ ఒక కాయ వచ్చేసి 25 minimum rate and maximum rate వచ్చేసి 50 రూపాయలు అన్నమాట. సైజుని బట్టి అయితే అమ్ముతారు. మనం తీసుకొచ్చింది వచ్చేసి కొబ్బరి బొండాల టైప్ ఉన్న కాయ అని తెలుసు కదా మీకు. సో అదనమాట. 25 రూపాయలు మినిమం, మ్యాక్సిమం వచ్చేసి 50 రూపాయలు. ఎట్లేదన్నా మన కిరాయి 1 లక్ష రూపాయలు, వాళ్ళు అక్కడ కొనేది ఎంత 10 రూపాయలు 15 రూపాయలు అట్లా పడుతుంది కావచ్చు వాళ్ళకి కాయ.
57.
సో దాని ప్రకారం అయితే లెక్క చేసుకోండి ఎంత లాభం ఉంటుంది ఏం కథ అని చెప్పేసి. అండ్ మన కిరాయి ముచ్చట వచ్చేసి
575 बोरी हुआ।
हाँ।
10,15,000 మన కిరాయి, ప్లస్ మనకు ఒక 2 టన్నులు అయితే ఎక్స్ట్రా పడింది. ఆ 2 టన్నులకు వచ్చేసి ఇంకా ప్లస్ 6,000 అయితే వస్తాయన్నమాట. అండ్ ఇక్కడ ఖర్చులే ఎక్కువ ఉంటాయి.
5 लाख।
మనకు లోడింగ్ వచ్చేసి దగ్గర దగ్గర 7,800 ఖర్చు అయింది. అండ్ ఇక్కడ అన్లోడింగ్ వచ్చేసి 4,000 రూపాయలు ఖర్చు అయితే అవుద్ది. సో మొత్తానికైతే నైట్ వచ్చేసి పార్కింగ్లో పండుకొని ఇప్పుడే లేసాము. బండి మొత్తం అయితే క్లీన్ చేసుకుంటా ఉన్నాము. ఇక లోడింగ్కి అయితే రెడీ అయిపోవాలి కదా. సో నేనైతే కిరాయి దగ్గరికి అయితే వెళ్ళాలి. నైట్ ఎక్కడనైతే అన్లోడ్ చేసామో అక్కడికి వెళ్ళేసి మన కిరాయి అయితే తెచ్చుకోవాలి ఇక. సో గైస్ మొత్తానికి అయితే నైట్ 12:30కి మన బండి అయితే పూర్తిగా అన్లోడ్ అయితే అయిపోయింది. మనం లోడ్ వేసుకొని వచ్చి ఏ పార్కింగ్లోనైతే పెట్టామో భారత్ ట్రాన్స్పోర్ట్ ఉంది కదా, అదే ట్రాన్స్పోర్ట్లో మన బండి అయితే మళ్ళీ తీసుకొచ్చి పెట్టాము. ఇక్కడ లోడింగ్స్ అయితే మంచిగానే వెళ్తున్నాయని అయితే చెప్పాను కదా. సో ఇంకొక 1 అవర్లో మనకు లోడింగ్ అయితే చెప్తా అన్నాడు, ఎట్లా ఉంటుంది ఏంది అనేది అయితే చూసుకుందాం. సో మొత్తం 3 రోజుల వీడియో కలిపేసి ఒక్కదాంటేనే వస్తూ ఉంది. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను గైస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి కామెంట్ అయితే చేయండి. అండ్ మీలో ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.